అందరికీ నమస్కారం అండి. తెలుగు వ్యాకరణంలో వాక్య భేదములు ఇప్పుడు తెలుసుకుందాం. వాక్య నిర్మాణమును బట్టి వాక్యములు మూడు విధములు. ఒకటి సామాన్య వాక్యము, రెండు సంశ్లిష్ట వాక్యము, మూడు సంయుక్త వాక్యము. ఇవి విశ్లేషణగా ఒక్కొక్క వాక్యము ఉదాహరణతో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి సామాన్య వాక్యము. ఒక సమాపక క్రియతో కూడిన వాక్యమును సామాన్య వాక్యము అంటారు. అంటే క్రియ పూర్తి చేసిన దానిని సమాపక క్రియ అంటారు. ఉదాహరణకి రవి ఊరికి వెళ్ళెను, రమణి ఆట ఆడింది, పద్మ చదివింది, ఇలాంటి వాక్యాలన్నమాట. అంటే ఆ పనిని పూర్తి చేసిన వాటిని, అలాంటి వాక్యాల్ని సమాపక క్రియ అంటారు. సమాపక క్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యము అని అంటారు. రెండు సంశ్లిష్ట వాక్యము. అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒక సమాపక క్రియ గల వాక్యమును సంశ్లిష్ట వాక్యము అంటారు. ఉదాహరణకు కిరణ్ ఇంటికి వచ్చి అన్నం తిన్నాడు, గోపి బడికి వెళ్ళి చదువుకున్నాడు. అంటే ఎన్నో అసమాపక క్రియలు ఉంటాయి. ఒకటి కానీ రెండు కానీ అంతకన్నా ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండి ఒక సమాపక క్రియ ఉంటే దానిని సంశ్లిష్ట వాక్యము అంటారు. ఉదాహరణకు ఇప్పుడు మనం ఇక్కడ రెండు ఉదాహరణలు ఇచ్చాం కదా. ఇంకొకటి ఏంటంటే పద్మ బజారుకి వెళ్ళి కాయగూరలు కొని ఇంటికి వచ్చి కూర వండెను. ఇందులో అసమాపక్రియలు మూడున్నాయి, సమాపక్రియ ఒకటి ఉంది. ఇటువంటి వాటిని సంశ్లిష్ట వాక్యాలు అంటారు. ఇప్పుడు మూడో వాక్యం సంయుక్త వాక్యమును గురించి తెలుసుకుందాం. రెండు కానీ అంతకంటే ఎక్కువ సమాపక క్రియలు గల వాక్యమును సంయుక్త వాక్యము అంటారు. అంటే ఇక్కడ ఉదాహరణలు చూద్దాం. లత బాగా ఆడింది కానీ ఓడిపోయింది. అంటే రెండు సమాపక క్రియలే. ఇలాంటి వాక్యాలను సంయుక్త వాక్యాలు అంటారు. ఇక రెండో ఉదాహరణ చూద్దాం. సరళ బాగా చదువుతుంది మరియు పాడుతుంది. అంటే రెండు కూడా సమాపక క్రియలే అవుతాయి. అంటే యువతలు బాగా చదువుతుంది, సరళ బాగా పాడుతుంది, రెండు సమాపక క్రియలే. ఇటువంటి వాక్యాలను సంయుక్త వాక్యాలు అంటారు. ఇప్పుడు మరికొన్ని ఉదాహరణ వాక్యాలను చూద్దాం. సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త. గీత బజారుకి వెళ్ళింది, గీత కూరగాయలు కొన్నది. ఇవి సామాన్య వాక్యాలు. ఇప్పుడు సంశ్లిష్ట వాక్యాలు చూద్దాం. గీత బజారుకి వెళ్ళి కూరగాయలు కొన్నది. ఇందులో ఒక అసమాపక క్రియ ఉంది, ఒక సమాపక క్రియ ఉంది. ఇప్పుడు సంయుక్త వాక్యం. గీత బజారుకి వెళ్ళింది మరియు కూరగాయలు కొన్నది, రెండు సమాపక క్రియలే.
అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది, ఈ రెండూ కూడా సామాన్య వాక్యాలే అవుతాయి. అమ్మ నిద్ర లేచి ముఖం కడుక్కుంది, ఇది సంశ్లిష్ట వాక్యం. అంటే ఒక అసమాపక క్రియ, ఒకటి సమాపక క్రియ. అమ్మ నిద్ర లేచింది మరియు ముఖం కడుక్కుంది రెండు సమాపక క్రియలే కాబట్టి ఇది సంయుక్త వాక్యం అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మరొకరికి చేరుతుంది. నమస్తే.